మీకు పాసింగ్ ఏమి ఇబ్బంది అనిపించడంలే?
ఎందుకు ఇబ్బంది సార్? ఇబ్బంది లేకుండా ఎట్లుంటుంది? ఈ పక్క బండ్లు, ఆ పక్క బైకులు, అంతా ఎదురుపల్ల బండి వచ్చే బండి పాస్ కాదు.
అద్దుమానంగా ఉన్న రోడ్ల నిర్మాణాలను వెంటనే పూర్తి చేయాలి. అద్దుమానంగా ఉన్న రోడ్ల నిర్మాణాలను వెంటనే. మీ రాజ్యం పులివెందులపై కక్షాల చంద్రబాబు నాయుడు, కక్షాల కక్షాల పులివెందులపై కక్షాల చంద్రబాబు నాయుడు గారు, పులివెందులపై కక్షాల చంద్రబాబు నాయుడు గారు. రోడ్డు నిర్మాణాలను వెంటనే, రోడ్డు నిర్మాణాలను వెంటనే. జై కాంగ్రెస్! వేంపల్లిలో రోడ్డు నిర్మాణాలు వెంటనే, వేంపల్లిలో రోడ్డు నిర్మాణాలు వెంటనే, వేంపల్లిలోని రోడ్డు నిర్మాణాలు వెంటనే, వేంపల్లిలోని డ్రైనేజీ పనులు వెంటనే, వేంపల్లిలోని డ్రైనేజీ పనులు వెంటనే. జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! రోడ్ల నిర్మాణాలను వెంటనే, రోడ్ల నిర్మాణాలను వెంటనే, రోడ్ల నిర్మాణాన్ని వెంటనే.
ప్రస్తుతం మనం కడప జిల్లా పులివెందుల అసెంబ్లీ నియోజకవర్గం వేంపల్లె మండల కేంద్రంలో వేంపల్లి పులివెందుల రోడ్డులో ఉన్నాం. అదేమో కర్మో కానీ పులివెందుల నియోజకవర్గం ప్రత్యేకించి వేంపల్లె ఒక అనాథలా మారిపోయింది, ఒక అనాథలా తయారైంది.
ఈ నియోజకవర్గ ఎమ్మెల్యేమో శ్రీమాన్ జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన నియోజకవర్గం గురించి పట్టించుకోనే పట్టించుకోడు, నియోజకవర్గానికే రాడు. రాజశేఖర రెడ్డి జయంతి వర్ధంతి తప్ప నియోజకవర్గానికే రాడు. ఆ వచ్చినప్పుడు కూడా భూమార్గాన పయనించడు, ఆకాశ మార్గాన గగనతలంలో పయనిస్తాడు. ఆయనకల్లా ఎంతసేపు తాడేపల్లికి ప్యాలెస్కు, బెంగళూరు ప్యాలెస్కు మధ్య షటిల్ సర్వీస్ చేయడమే ఆయన పని. ఇంకా ఏమైనా తీరిక దొరికితే జైళ్ళల్లో ఉండే వైఎస్ఆర్ పార్టీ రౌడీ షీటర్లను పరామర్శించడము ఆయన దినచర్య. కాబట్టి ఆయన పట్టించుకోడు. పోనీ ఆయన పట్టించుకోడు, మరి తెలుగుదేశం పార్టీ కూటమిని పట్టించుకుంటుందంటే వాళ్ళు పట్టించుకోరు, అంతకంటే పట్టించుకోరు. కారణం ఏమంటే ఈ నియోజకవర్గంలో గెలిచేదే సచ్చేదని చెప్పేసి వాళ్ళ అభిప్రాయం. ఎమ్మెల్యే ఏమో ఆయన పట్టించుకోడు, అధికార పార్టీ వాళ్ళు వీళ్ళు పట్టించుకోరు. పర్యవసానంగానే వేంపల్లికి ఈ దుస్థితి. ఇప్పుడు మనం ఉండేది ఇది రోడ్డు. దీన్ని రోడ్డు అంటారా లేక లేకుంటే కంప చెట్ల తోపు అంటారా అర్థం కాని పరిస్థితి. ఇక్కడ మూడు పనులు ప్రధానంగా. ఒకటి, ఆడ హనుమాన్ జంక్షన్ నుండి ఎన్టీఆర్ జంక్షన్ వరకు ఇది ఒక రోడ్డు వచ్చేసి రెండు వేల ఇరవై మూడు అంటే రెండేళ్ల కిందట నలభై ఏడు కోట్లతో మంజూరైంది. రోడ్డు తవ్వేశారు, ఉన్న రోడ్డును తవ్వేశారు, కొత్త రోడ్డు వేయలే. రెండేళ్లలో వాళ్ళు చేసింది ఇరవై ఏడు పర్సెంట్ పనిచేశారు, డెబ్బై మూడు పర్సెంట్ అసంపూర్తిగా ఉంది. అర్ధాంతరంగా కాంట్రాక్టర్ వచ్చేసి ఆఫ్ చేసేసాడు పని. రెండవది, అడ్డ రోడ్డు నుండి రాయచోటి రోడ్లో గండి రోడ్డు వరకు అది ఒకటి, దానికి పద్దెనిమిదిన్నర కోట్లు శాంక్షన్ అయింది. దానికి నాలుగు పర్సెంట్ మనం మాత్రమే పూర్తయింది. రోడ్డు తవ్వేశారు, నాలుగు పర్సెంట్ అయింది, తొంభై ఆరు పర్సెంట్ మిగిలిపోయింది. కాంట్రాక్టర్ పనులు ఆఫ్ చేశాడు అది అని. మూడవది భూగర్భ డ్రైనేజ్ వేంపల్లి మేజర్ పంచాయతీలో ఎంత, తొంభై రెండు కోట్లు. ఎప్పుడు రెండు వేల ఇరవై ఒకటి జూన్లో, నాలుగేళ్ళయింది. పదిహేడు శాతం పని అయిపోయింది, ఎనభై మూడు శాతం పని అట్నే ఉంది. మధ్యలో వచ్చేసి రోడ్డు మధ్యలో డ్రైనేజ్ కాలువ దవ్వారు, అవి బుడసలే. వర్షాకాలం వస్తే నీళ్లు. ఈ పక్కింటోళ్ళు ఆ ఎదురింటికి పోవాలంటే భయం, ఎందుకంటే ఆ గోతులు పడిపోతారు. వాకిళ్ళు తీయాలంటే భయం, పిల్లలు ఆ యొక్క నీళ్ళలో పడిపోతారు. వాహన చోదకులకు, పాదచారులకు ఇది రోజు వచ్చేసి ఒక యమగండం అయిపోయింది. భూలోకంలో యమలోకం చూస్తున్నారు నాలుగు సంవత్సరాలుగా. ఇంకా ఈ మేజర్ పంచాయతీ, ఈ పంచాయతీ సిబ్బంది ఉన్నారో, పంచాయతీ సర్పంచ్ కానీ వార్డు మెంబర్లు కానీ వాళ్ళు మర్చిపోయినారు. నేను సర్పంచ్, నేను వార్డు మెంబర్ము, మేము పంచాయతీరాజ్ సిబ్బంది జీతాలు తీసుకుంటున్నామని చెప్పేసి మర్చిపోయినారు. ఒక విధంగా చెప్పాలంటే ఈ పంచాయతీలో పనిచేసేది పారిశుద్ధ్య సిబ్బంది కాదు, పందులు పనిచేస్తున్నాయి. పందులు తెల్లవారుజామునే గుర్రు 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 అంటూ అవి అంతంత క్లీన్ చేస్తున్నాయి. కాబట్టి కనీసం వేంపల్లె ప్రజలు కొంత అప్పుడప్పుడైనా రోడ్ల మీదకి వచ్చే పరిస్థితి ఉంది. కాబట్టి ఇంత అధ్వానంగా తయారైపోయింది.
ఇది మొత్తం కాలుష్యం. ఢిల్లీలో అప్పుడప్పుడు ఇసుక తుఫాన్లు వస్తుంటాయి ఎండాకాలం, కానీ వేంపల్లెలో రోజు దుమ్ము తుఫానులు, ధూళి తుఫానులు. నిజంగా పోస్ట్ మార్టం చేస్తే వేంపల్లె ప్రజల లంగ్స్ అన్నీ దుమ్ము ధూళితో కూడి ఉంటాయి. ఈ
మూడు పాయింట్ ఎనిమిది కిలోమీటర్లకు గాను నలభై ఏడు కోట్ల ప్రతిపాదనతో రోడ్ల నిర్మాణం ప్రారంభించడం గత ప్రభుత్వంలో జరిగింది. ఇప్పుడు ప్రభుత్వానికి గాను ఇరవై ఏడు పర్సెంట్ జరిగింది. తొమ్మిది కోట్లు రిలీజ్ చేయడం జరిగింది. ఇంకా కోటి కావాలా. ఎంసీ హెక్టార్ అనేవాళ్ళు ఈ ప పని ప్రైవేట్ కంపెనీ వాళ్ళు తీసుకోవడం జరిగింది. వాళ్ళు ఇక్కడ ఉండే కూటమి నాయకులకు భయపడి వాళ్ళ కమిషన్ అడుగుతున్నారనే ఒక ఉద్దేశంతో క్యాన్సిలేషన్ లెటర్ పెట్టుకోవడం జరిగింది. కనీసం చంద్రబాబు నాయుడు గారు ఆ క్యాన్సిలేషన్ లెటర్ను స్వీకరించి తర్వాత టెండర్ కన్నా పిలిచి ఈ నిర్మాణాన్ని పూర్తి చేయాలి. ఇక్కడ ఉన్నటువంటి కూటమి నాయకులు తెలుగుదేశం ఇన్ఛార్జ్ బీటెక్ రవి గారు టెంకాయ కొట్టి మరి పది పదహైదు రోజుల్లో పనులు పూర్తి ప్రారంభిస్తామని చెప్పారు. ఎక్కడ బీటెక్ రవి గారు అని క్వశ్చన్ చేస్తున్నా. కూటమి నాయకులకు విశ్వాసం లేదా, లేకపోతే కూటమి నాయకులకు పనులు చేతకావా, పైన అడిగి తెచ్చే సామర్థ్యం లేదా, శక్తి లేదా అని అడుగుతున్నా నేను. ఎంతసేపు ఉన్న మీ కమిషన్ల కోసం కక్కుర్తి పడ్డం తప్ప పులివెందుల నియోజకవర్గంలో అభివృద్ధి కోసం పాటుపడదాం, దోహదపడదామని రండి అంటే కదిలే అవకాశమే లేదు మీరు ఎక్కడే కానీ. అందుకు నిర్ దానికి సంబంధించి ఈరోజు టెంకాయ చెట్టు నాటడం జరిగింది మేము కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో. టెంకాయ చెట్టు ఎందుకు నాటినామంటే కనీసం ఈ రూట్లో పోయినప్పుడు ఆ టెంకాయ చెట్టు గుర్తొచ్చి నేను టెంకాయ కొట్టినా కదా, పనులు చంద్ర మా అధినాయకుడిని అడిగి తేవాలనే ఒక ఉద్దేశం అన్నా గుర్తు వచ్చి పదే పదే గుర్తు వస్తుందనే ఉద్దేశంతో నాటినాము. కనీసం ఆ టెంకాయ చెట్టు పెరిగి పెద్దదయ్యి మళ్ళీ టెంకాయ కాస్తే కూడా వీళ్ళు పనులు పూర్తి చేసే విధంగా కనపడడం లేదు. ఇందుకు కారణం రోడ్లల్లో సింగిల్ వే, ఇది సింగిల్ వే అయిపోయింది. ఈ పక్క రోడ్లో కనీసం గ్రావెల్ అన్న వేసి దీన్ని నింపాల్సిన ఆవశ్యకత ఉంది. అది నింపకపోవడంతో వర్షపాతానికి చెట్లు, చీకు చెట్లంతా రోడ్డు అంతా మొలిచి ఇదేదో ఒక మారుమూల ప్రాంతం మాదిరి తయారైంది. ఇది మేజర్ పంచాయతీ అని అధికారులు కూడా మర్చిపోతున్నారు. కనీసం క్యాన్సిలేషన్ లెటరు ఎస్సీ గారు స్వీకరించి, ఈఈ గారు ఎస్సీ గారు స్వీకరించి దీన్ని క్యాన్సిలేషన్ చేసి తన ఈడీ పోతుంది కదా, మీరు ఎందుకు చేయలేకున్నారు అధికారులు కూడా? అంటే మీకు కూడా కమిషన్ కక్కుర్తి పడుతున్నారా? ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ నాయకులతో పాటు మీరు కూడా ఏమన్నా లంచాలకు అలవాటు పడ్డారా? మీరు లంచాల పరిపాలన మాకు వద్దాయా? మేము ప వేంపల్లి అభివృద్ధి, పులివెందుల నియోజకవర్గ అభివృద్ధి కోరుకుంటున్నాం. మీరు అంతా దోహదపడుతున్నారని, మీరు మీరందరూ ఇక్కడ దీనికి దోహదపడతారని మేము హెచ్చరిస్తున్నాం. అవసరమైతే ఒక వారం టైం ఇస్తున్నాం. దీనిపైన ఎటువంటి వ్యవస్థ రాకపోతే కలెక్టర్ ఆఫీస్ there collector office collect జిల్లా కలెక్టర్ ఆఫీస్ వద్ద ధర్నాకు ప్లాన్ చేస్తామని హెచ్చరిస్తున్నాం. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.